చూస్తూ ఉంటే పరిస్థితి ఏ విధంగా ఉంది, మన పిల్లలు ఏదో అడ్జస్ట్ అయ్యి బతుకుతూ ఉన్నాం. అంటే మనం ఏదో బతకడం కోసం బతుకుతున్నాం తప్ప మనం మంచి భవిష్యత్తు కోసం, ఒక మంచి జీవితం, రేపటి భవిష్యత్తులో మన పిల్లలు బాగుండాలి, మనం కూడా ఆరోగ్యంగా ఉండాలనేది లేనటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడు ఈ ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయి, మేము మీకు పెన్షన్ ఇస్తాం, మీకు ఇట్లా ఇల్లు కట్టిస్తాం, మీకు ఇంత ఇస్తామని. కానీ మనల్ని సొంతంగా కాళ్ళ మీద నిలబడి బతకాలా అని చెప్పేసి ఏ ప్రభుత్వం చెప్పట్లేదు. ఇలా మన పిల్లలు ఆటోలు నడుపుకుంటున్నారు. ఆటోలకి గవర్నమెంటే లోన్ ఇస్తే ఆ లోను కొద్ది కొద్దిగా కట్టుకునే విధంగా ఒక పుక్యమేమని అడగట్లేదు. మనం కూడా కష్టం చేసి ఆ లోన్ ఎంతో వడ్డీ లేకుండా కట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ మనకు బ్యాంకు లోన్ ఇవ్వడు, ప్రైవేట్ ఫైనాన్స్కి పోవాలా. ప్రైవేట్ ఫైనాన్స్కి పోతే మన రక్తాన్ని పీల్చేస్తుంటారు వాళ్ళు. ఎందుకంటే ఏ కొంచెం వడ్డీ కట్టకపోయినా వాడు మనల్ని తీసుకుపోయి బండి గుంజుకపోతాడు. ఆ బండి గుంజుకపోతే మళ్ళీ దానికి వడ్డీ చక్ర వడ్డీ కట్టి మళ్ళీ ఆటో విడిపించుకోవాలి. ఇట్లాంటి పరిస్థితులు చూస్తుంటే మనం ఇంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు కష్టపడంగా కూడా మన కొన్ని చాలామంది మన కుటుంబాలలో బీడీ కార్మికులు కానీ, మన వ్యవసాయ కార్మికులు కానీ, మనమందరూ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీల కుటుంబాలలో చాలామంది ఆరోగ్యం బాగలేదని తెలిసి వాళ్ళు గర్భసంచి లాంటి ఆడవాళ్ళు అయితే, మగవాళ్ళకైతే రకరకాల రోగాలు, ఇవన్నీ మనం ఆరోగ్యం లేదు బాగలేదని తెలిసి మనం హాస్పిటల్కి పోలేము. హాస్పిటల్కి పోతే యాభై వేలు, లక్ష రూపాయలు, ప్రైవేట్ హాస్పిటల్కి పోతే లక్షలు, గవర్నమెంట్ హాస్పిటల్కి పోతేనేమో అక్కడ వైద్యం సరిగా ఉండదు. డాక్టర్లు ఉంటే అక్కడ సిబ్బంది ఉన్నారు, సిబ్బంది ఉంటే డాక్టర్ ఉండరు, డాక్టర్ ఉంటే మనల్ని మెడి చెకప్ చేసే మిషన్లు ఉండవు. ఇట్లాంటి పరిస్థితిలో మన జీవన విధానం కొనసాగుతూ ఉంది. కాబట్టి మనం ఉన్న దగ్గరన్నా కనీసం మన బతుకులు మార్చుకోవాలనుకున్నప్పుడు ఈ కాలనీ పర్లేదు, ఆ రోజు మనందరం కొట్లాడడం మూలంగా ఓట్ల కోసం ఇచ్చారు, వాళ్ళకి మన మీద ఏం ప్రేమ ఉండదు. కాబట్టి నేనేమంటున్నా అంటే మన అరుణక్క మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి మీరు అందరూ కలిసి ఏంటంటే ఇక్కడ ఇంటింటికి వెళ్ళి మనము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలి. ఏంటిది, ఈ ఒక్క కాలనీతో పోరాటం చేసే పక్క కాలనీలన్నీ కూడా కదులుతాయి. కలెక్టర్ ఆఫీస్ కాడ కూడా ఒక కాలనీ ఉంది. మనం పేద ఎవరు మన కాలనీలో ఎందుకు ఇట్లున్నాయి అంటే ఇక్కడ బీసీలు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు. కాబట్టి ఇవాళ కాస్త డబ్బులున్న బీసీ ఎక్కడ ఉంటాడో మంచి ఇళ్ళల్లో ఉంటాడు, డబ్బులున్న మా ఎస్సీ ఎక్కడ ఉంటాడు మంచి ఇళ్ళల్లో ఉంటాడు. కాబట్టి ఇక్కడ పేదలు మనము. కాబట్టి మన మనం అందరం కూడా ఏంటంటే ఇవాళ వాళ్ళందరూ మనల్ని ఇట్లాగే ఉండాలని కోరుకుంటారు. ఎప్పుడు వీళ్ళు మాకు కళ్ళు పైసలు అడగాల, ఓటు వేసేటప్పుడు పైసలు అడగాల, బియ్యం అడగాల, మాకు ఇది లేదు అది లేదని ఎప్పుడు మనం అందరం అడుక్కునే స్టేజ్లో ఉంటే, వాళ్ళు మనకి బిచ్చమేసే స్టేజ్లో ఉంటేనే మనం వాళ్ళకి అంగీమనికి ఉంటాం అన్న ఉద్దేశంతోనే ఇలా రాజకీయ పార్టీ ఏదైనా కానీ, అది కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, ఇంకొక పార్టీ కానీ, బీఆర్ఎస్ కానీ, టీడీపీ కానీ, గతంలో వాళ్ళు ఎవ్వరు కూడా మనకు వాళ్ళు చెప్తుంటారు మేము ఇన్ని ఇండ్లు కట్టినాం, ఇన్ని ఇండ్లు నువ్వు ఎవరి కోసం కట్టినావు రా భయ్, ఇలా ఇన్ని ఇండ్లు కట్టినావు అంటే ఎవరి ఇండ్లు ఇవన్నీ, మా భూమి, మా ఇండ్లు, మా శ్రమ. ఇలా తెలంగాణ ప్రభుత్వానికి ఆదాయం వస్తుందంటే ఎవరికి పైసలు? మనల్ని ఇండ్లల్లో తాగుబోతులు చేసి మనకు మద్యం పోపించి మనం పప్పు కొంటే, ఉప్పు కొంటే, బస్సు బస్సుల్లో పోతే రకరకాల మనం కొంటే ప్రభుత్వానికి ఆదాయం పోతుంది. కాబట్టి ఆదాయం నుంచి మన ఖర్చు పెడుతున్నారు. ఆ ఖర్చులోకి వెళ్ళి కూడా వాళ్ళు కుంభకోణాలు చేస్తున్నారు. అందులోకి వెళ్ళి కాంట్రాక్టర్లు తీసుకుంటున్నారు. రోడ్డు వేయాలంటే రేపు పొద్దున మనం ఇక్కడ రోడ్డు అడిగినాం అనుకో, మళ్ళీ కాంగ్రెస్ వాడు బీఆర్ఎస్ వాడు వచ్చేస్తాడు, వంద ట్రిప్పులు కొట్టి వంద ట్రిప్పులు అని చెప్పి ఎనిమిది ట్రిప్ ఎనభై ట్రిప్పులు కొట్టి ఇరవై ట్రిప్పుల లాభం పొందుతాడు. కాబట్టి ఇలాంటి పరిస్థితి మనం రావాలంటే మరి మీరందరూ కూడా రేపు రేపు ఈ కాలనీ పోరాటమే రేపు ఇక్కడ నిర్మల్లో ఒక ఆదర్శంగా నిలబడాలని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుస్తూ.